హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ మ్యాప్ పాయింటింగ్ గురించి చూద్దాం. సో ఇప్పటివరకు మనం 19 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాం. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. టోటల్గా 19 టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఎవరైతే ఆర్డర్ ప్రకారం చూస్తారో మీకు 100% క్లారిటీ వస్తుంది. ఇది మనకి బేసిక్ జీకే కోర్స్. ఇది స్టేట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా, సెంట్రల్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా, సో ఎవరికైనా కానీ, ఈవెన్ మీరు యూపీఎస్సీ ప్రిపేర్ అయినా కూడా ఈ మ్యాప్ పాయింటింగ్ మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో మనం వరల్డ్ మ్యాప్ పాయింటింగ్, వరల్డ్ మ్యాప్ బేసిక్స్లో కూడా మనకి టోటల్గా అన్ని కాంటినెంట్స్ అనేవి చెప్పుకుంటూ వస్తున్నాం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో సౌత్ అమెరికా అనే ఆ కాంటినెంట్ గురించి మనం ఎలా కంట్రీస్ గుర్తుపెట్టుకోవాలి, దానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటనేది డిస్కస్ చేశాం కదా. సో అలా మనం రిమైనింగ్ కాంటినెంట్స్ కూడా చూస్తాము. సో అందరికీ ఇది మనకి బేసిక్గా ఉపయోగపడుతుంది. సో మనకి చదువు చెప్పడం కంటే కూడా ఎలా చదువుకోవాలని చెప్పడమే నాకు ఇంపార్టెంట్. సో నేను దానికే ప్రయత్నిస్తున్నాను. సో ఇది మీకు అందరికీ ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను. సో మనకి ప్రీవియస్ వీడియోలో సౌత్ అమెరికాకి సంబంధించి కొన్ని బిట్స్ అడిగాను కదా, which is the largest lake in South America? So దీనికి ఆన్సర్ వచ్చేసరికి టిటికాకా లేక్. సో మనకి సౌత్ అమెరికాలో మీరు నేర్చుకుంది Titicaca lake, Maracaibo lake. Maracaibo lake అయితే వెనిజులా దేశంలో ఉంది. టిటికాకా లేక్ అయితే పెరు, బొలివియా దేశాల సరిహద్దుల్లో ఉంటుంది. ఇదే మనకి highest lake in the world. So దీనికి ఆన్సర్ వచ్చేసరికి టిటికాకా లేక్. సెకండ్ వన్ వచ్చేసరికి, which of the following two countries of South America are land locked? So మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి బొలివియా, పరాగ్వే. సో ఈ రెండు మనకి ల్యాండ్ లాక్డ్ కంట్రీస్. వరల్డ్లో 44 ఉన్నాయి. సౌత్ అమెరికాలో 2, ఏషియాలో 12, యూరోప్లో 14, ఆఫ్రికాలో 16. అసలు లేనివైతే North America, Australia. So largest land locked country అయితే Kazakhstan, second Mongolia, third one Chad, smallest అయితే వాటికన్ సిటీ. ఇండియాలో 5 ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ ఉన్నాయని తెలుసు. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా. అతి పెద్దదైతే మధ్యప్రదేశ్, అతి చిన్నదైతే హర్యానా. సో మనకి 2 ల్యాండ్ లాక్డ్ యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి, ఢిల్లీ, చండీగఢ్. పెద్దదైతే ఢిల్లీ, చిన్నదైతే చండీగఢ్. సో ఇది మనకి ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ అంటే ఏరియాస్ అంటే గుర్తు రావాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్. తర్వాత the Amazon rain forest which well known as the lungs of the earth. So ఇది మనకి లొకేటెడ్ అంటే మనకి సౌత్ అమెరికా, ఇది అందరికీ తెలిసిందే. సో అమెజాన్ ఫారెస్ట్ అంటే మనకి సౌత్ అమెరికాలో ఉంటుంది, బ్రెజిల్ దేశంలో. ఇదే అతిపెద్దది. సో మనకి దీన్నే లంగ్స్ ఆఫ్ the earth అని పిలుస్తారు, సౌత్ అమెరికాలో ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ పాయింటింగ్ గురించి చూద్దాం. సో ప్రజెంట్ అసలు ఆంధ్రప్రదేశ్లో టోటల్గా 26 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. మనకి నూతన జిల్లాలు అనేవి ఏర్పడ్డాయి. సో ఇది అందరికీ కొత్తగానే ఉంటుంది కాబట్టి నేను ఎలా నేర్చుకోవాలి, జిల్లాలు ఎలా గుర్తుపెట్టుకోవాలో ఒక ఆర్డర్ ప్రకారం నేను చెప్తాను. సో ఇది కానీ మీరు నేర్చుకోగలిగితే మీరు నెక్స్ట్ ఏపీ జాగ్రఫీ లాంటి టాపిక్స్ నేర్చుకునేటప్పుడు సో మీకు ఈ బేసిక్, ఈ ఒక్క వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఇదే మీకు బేసిక్ అనమాట, స్కెల్టన్ లాగా మీకు ఇది హెల్ప్ అవుతుంది. సో మీకు ఎలా వెళ్ళాలి అని దారి చూపిస్తున్నా. సో తర్వాత మీరు ఏపీ జాగ్రఫీ మొత్తం ఈజీగా నేర్చుకోవచ్చు ఈ ఒక్క వీడియో చూసి. సో ఇందులో మనకి 26 డిస్ట్రిక్ట్స్ అనేవి ఉన్నాయి ఏపీలో. సో అందులో మనకి ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలు, కోస్తాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాలు. సో మనకి ఇక్కడ 6 జిల్లాలు ఉంటాయి. దాని తర్వాత కోస్తాంధ్ర అయితే 12 జిల్లాలనే, రాయలసీమ అయితే 8 జిల్లాలనే ఉంటాయి.
సో మొత్తం అలా 26 జిల్లాలు అనేవి ఉన్నాయి. సో 26 జిల్లాలు ఏర్పడక ముందు ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలు అనేవి ఉండేవి. సో ఇప్పుడు 26 జిల్లాలు మనం గుర్తుపెట్టుకోవాలి. సో దానికంటే ముందు అసలు 1953 అక్టోబర్ 1వ తేదీన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. సో మనకి 1956 తర్వాత రాష్ట్రాలు కొత్తగా ఎలా ఏర్పడ్డాయి అన్నప్పుడు మీకు ఆల్రెడీ నేను హిస్టరీ చెప్పాను. శ్రీ పొట్టి శ్రీరాములు ఆమరణ దీక్ష ఫలితంగా తెలుగు మాట్లాడే జిల్లాలను మద్రాసు రాష్ట్రం నుంచి విభజించి 11 జిల్లాలతో కూడినటువంటి ఆంధ్ర రాష్ట్రం అనేది 1953 అక్టోబర్ 1వ తేదీన ఏర్పడింది. సో దాని తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణతో తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్ర రాష్ట్రంలో కలవటంతో సో 1956 నవంబర్ 1వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. సో ఆంధ్ర రాష్ట్రం అన్నప్పుడు 11 జిల్లాలు ఉంటే సో ఆంధ్రప్రదేశ్ ఏర్పడటంతో మనకి 20 జిల్లాలనే ఉండేవి. 20 జిల్లాలు ఏర్పడ్డాయి తర్వాత. సో భారతదేశంలో మొదటి భాషా ప్రయుక్త రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్. సో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కలవటం వల్ల అప్పుడు 20 జిల్లాలు ఉండేవి. సో 1956 తర్వాత కొన్ని జిల్లాలు ఏర్పడ్డాయి. సో 1970 ఫిబ్రవరి 2న మనకి ప్రకాశం జిల్లా ఏర్పడింది. 1978 ఆగస్టు 15న రంగారెడ్డి జిల్లా ఏర్పడింది. 1979 జూన్ 1వ తేదీన విజయనగరం జిల్లా ఏర్పడింది. సో ఇలా తర్వాత 3 జిల్లాలు ఏర్పడటంతో మనకి 23 జిల్లాలు అయినాయి. ఓకేనా. సో ఇప్పుడు మీకు గుర్తు రావాల్సింది ఇక్కడ ఏంటంటే ఫస్ట్ నుంచి 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అప్పుడు 11 జిల్లాలే ఉండేవి. సో 11 జిల్లాలు 11 జిల్లాల్లో ఉంటున్నా. సో మీకు ఎప్పుడైనా జీకేలో తెలియని వాటిని తెలిసిన వాటితో లింక్ చేసుకోవాలి. హాకీ, క్రికెట్, ఫుట్బాల్లో 11 మందే ఉంటారు. ఈ 3 గేమ్సే కాబట్టి గుజరాత్కి, ఆంధ్రప్రదేశ్కి, మధ్యప్రదేశ్కి రాజ్యసభ స్థానాలు 11 ఉంటాయి. సో దాని తర్వాత మనకి 11th president APJ Abdul Kalam. So మనకి నోబెల్ అవార్డు యొక్క ప్రైజ్ మనీ కూడా 11 మిలియన్ క్రోనా కరెన్సీ. సో స్వీడన్కి ఐస్లాండ్కి కరెన్సీ క్రోనా, ఈ 11 మిలియన్ క్రోనా ఇస్తారు. సో ఇది మనకి స్వీడన్లో ఇస్తారు నోబెల్ అవార్డ్స్ అనేవి. ఒక పీస్ ప్రైజ్ మాత్రం నార్వే రాజధాని ఓస్లోలో ఇస్తారు. ఈ నోబెల్ అవార్డు యొక్క prize money 11 million krona. 11th president APJ Abdul Kalam. Gujarat Rajya Sabha స్థానాలు 11, ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ స్థానాలు 11, మధ్యప్రదేశ్ రాజ్యసభ స్థానాలు కూడా 11. ఈ హాకీ, క్రికెట్, ఫుట్బాల్లో కూడా 11 మెంబర్సే ఉంటారు. సో ఇలా మనకి 11 11 11 అన్నప్పుడు ఈ పాయింట్స్ అన్ని గుర్తు రావాలి. సో విస్తీర్ణంలో తెలంగాణ వచ్చేసరికి 11th place. First Rajasthan అయితే తర్వాత మధ్యప్రదేశ్, తర్వాత మహారాష్ట్ర, తర్వాత ఉత్తరప్రదేశ్, గుజరాత్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, దాని తర్వాత తమిళనాడు. తమిళనాడు 10th place. 11th place మనకి విస్తీర్ణంలో భారతదేశంలో తెలంగాణ ఉంటుంది 11th ప్లేస్లో. అలాగే మనకి 11 జిల్లాలతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది 1953లో. సో పాయింట్స్ అని మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత 1956లో తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్ర రాష్ట్రంలో కలపడం వల్ల ఆంధ్రప్రదేశ్గా అవతరించింది. సో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలు ఉండేవి? 20 జిల్లాలు ఉండేవి. తర్వాత 1956 తర్వాత 3 జిల్లాలు ఏర్పడినాయి కదా. 1970లో ప్రకాశం జిల్లా, 1978లో రంగారెడ్డి జిల్లా, 1979లో విజయనగరం జిల్లా. సో ఇప్పుడు నెక్స్ట్ పాయింట్స్ చూద్దాం. సో ఇలా మనకి 23 జిల్లాలప్పుడు ఉన్నాయి. ప్రజెంట్ ఎన్ని జిల్లాలు? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ 26 జిల్లాలకు ముందు ఇక్కడ 1979కి 23 జిల్లాలు ఏర్పడింది. 23 జిల్లాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలంగాణ ప్రాంతం 2014 జూన్ 2వ తేదీన 13 జిల్లాలతో నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడింది. అంటే ఏవైతే ఈ 23 జిల్లాల్లో 10 జిల్లాలు సపరేట్ అయిపోయి తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం వల్ల సో ఏవైతే 13 జిల్లాలు ఉన్నాయో 13 జిల్లాలతో నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడింది. సో జిల్లాల పునర్వ్యవస్థీకరణ 2022 పరిపాలనా ప్రజలకు మరింత చేరువ చేసేందుకు వికేంద్రీకరణలో భాగంగా రాష్ట్రంలో 13 కొత్త జిల్లాలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అంటే అప్పుడున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2022 ఏప్రిల్ 4న జిల్లాల పునర్వ్యవస్థీకరించి 13 జిల్లాలను డబుల్ చేసి 26 జిల్లాలుగా విభజించారు. సో అందులో ఏవైతే మనకి ఇలా ఉత్తరాంధ్రప్రదేశ్లో 6 జిల్లాలని చెప్పాను, కోస్తాంధ్రాలో 12 జిల్లాలు, రాయలసీమలో మనకి 8 జిల్లాలు. సో ఇలా మొత్తం మనకి 26 జిల్లాలు అనేవి ఏర్పడ్డాయి. సో 13 జిల్లాలు కాస్త 26 జిల్లాలు అయినాయి. సో ఇలా మొత్తం మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని మనం 3 పార్ట్స్గా డివైడ్ చేయాలి. ఉత్తరాంధ్ర జిల్లాలు 6, తర్వాత కోస్తాంధ్ర జిల్లాలు, తర్వాత రాయలసీమ జిల్లాలు. వీటిని ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం ఇప్పుడు నేను డిస్కస్ చేస్తా చూడండి. సో ఫస్ట్ వన్ మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు. ఉత్తరాంధ్ర జిల్లాలు 6: శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో మొత్తం 26 జిల్లాల మ్యాప్ ఒకసారి చూడండి. ఇక్కడ శ్రీకాకుళం ఉంది, విజయనగరం ఉంది, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. దాని తర్వాత Eluru, west Godavari, east Godavari, west Godavari, east Godavari, Konaseema, NTR, Krishna, Palnadu, Bapatla, Guntur, Prakasam, Nellore, Tirupati, Chittoor, Annamayya, YSR Kadapa, Sathya Sai, Anantapuram, Kurnool, Nandyal. ఇలా మొత్తం 26 జిల్లాలు ఉన్నాయి కదా. ఈ 26 జిల్లాలని మనం ఇప్పుడు 3 పార్ట్స్గా డివైడ్ చేసాం కదా. అందులో ఫస్ట్ వన్ మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు. ఉత్తరాంధ్ర జిల్లాలో అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో మీరు ఇక్కడ టాప్ నుంచి వస్తే ఇది ఫస్ట్ వన్ మనకి Srikakulam, second one Vizianagaram, third one Visakhapatnam, so fourth one మనకి అనకాపల్లి. ఫస్ట్ 4 శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి. ఏవైతే 4 జిల్లాలకు అటు పక్కన ఉన్నాయో 2 జిల్లాలు, ఈ 2 జిల్లాలే ఇది మనకి పార్వతీపురం మన్యం, ఇది మనకి అల్లూరి సీతారామరాజు. సో ఇలా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో ఈ 6 జిల్లాలని మ్యాప్లో ఒక ఆర్డర్ ప్రకారం మనకి ఇప్పుడు పై నుంచి రావాలి. First one Srikakulam, second Vizianagaram, Visakhapatnam, Anakapalli. So మళ్ళీ చూసుకోండి, నేను నెంబర్స్ ఇస్తున్నా చూడండి ఇక్కడ. ఇది Srikakulam, second one Vizianagaram, third one Visakhapatnam, fourth one Anakapalli. So మనకి ఈ శ్రీకాకుళంకి, విజయనగరంకి, విశాఖపట్నంకి ఇటు పక్కన ఉన్నదే పార్వతీపురం మన్యం ఫిఫ్త్ వన్. సో దాని తర్వాత ఉండేది అల్లూరి సీతారామరాజు సిక్స్త్ వన్. సో ఈ ఆర్డర్ ఫాలో అవ్వండి, ఈజీగా గుర్తుంటాయి. సో నేను చెప్పిన ఆర్డరే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే నెక్స్ట్ చెప్పబోయే టాపిక్స్లో మీకు ఈ ఆర్డర్ చాలా హెల్ప్ అవుతుంది.
సో ఎందుకంటే ఏది నేర్చుకుంటే ఏది ఫ్రీగా వస్తుందో తెలియాలి. సో అందరికీ సిలబస్ ఒకటే ఉంటుంది, సబ్జెక్ట్ ఒకటే నేర్చుకుంటారు, కానీ నేర్చుకునే విధానం ఇక్కడ చాలా చాలా ఇంపార్టెన్స్. మీరు ఎలా నేర్చుకుంటున్నారు అనే దాని మీద డిపెండ్ అయ్యే సో నెక్స్ట్ క్లాసెస్ అనేవి మీకు చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి. సో అందుకే మీరు సొంతంగా నా వీడియోస్ ఫాలో అవుతున్నప్పుడు నేను ఎలా చెప్తున్నానో అలా ఫాలో అవ్వండి. లేదు మీరు సొంతంగా నేర్చుకుంటాను మాకు ఒక ప్యాటర్న్ ఉంది అనుకున్నప్పుడు మీ ఇష్టం అది. ఎందుకంటే వీడియోస్ చూస్తున్నారు కాబట్టి కోర్స్ తీసుకొని సో నేను చెప్పిన ప్యాటర్న్ ఫాలో అయితే నెక్స్ట్ టాపిక్స్ అనేవి మీకు కష్టపడకుండా నేర్చుకోవచ్చు. సో దీని తర్వాత మనకి ఉత్తరాంధ్ర జిల్లాల తర్వాత సో ఇక్కడ మ్యాప్లో చూసుకోవచ్చు, ఇది శ్రీకాకుళం, దాని తర్వాత విజయనగరం ఉంది, చిన్నది విశాఖపట్నం, ఇది అనకాపల్లి. సో 4 జిల్లాల తర్వాత ఇది పార్వతీపురం మన్యం, ఇది వచ్చేసరికి అల్లూరి సీతారామరాజు. సో ఇప్పుడు 6 జిల్లాలు అనేవి అయిపోయాయి. సో దీని తర్వాత కోస్తాంధ్ర జిల్లాలు 12 జిల్లాలు. సో ఈ 12 జిల్లాల్లో ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ పార్వతీపురం మన్యం అయిపోయిన తర్వాత సో మళ్ళీ దాని తర్వాతే ఏలూరు జిల్లా ఉంది. సో ఎక్కడి నుంచి రావాలి, ఏలూరు, ఏలూరు జిల్లా తర్వాత ఈస్ట్ గోదావరి, ఇది వెస్ట్ గోదావరి, ఓకేనా. Eluru west east. So దాని తర్వాత మనకి ఇది కాకినాడ, ఇది కోనసీమ, కాకినాడ కోనసీమ. ఇటు నుంచి చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అనకాపల్లి తర్వాత ఏమొస్తాయి, కాకినాడ కోనసీమ, కాకినాడ కోనసీమ వెస్ట్ గోదావరి, కాకినాడ కోనసీమ వెస్ట్ గోదావరి. సో అటు నుంచి చూసుకుంటే పార్వతీపురం అల్లూరి సీతారామ, సారీ పార్వతీపురం మన్యం, ఇది అల్లూరి సీతారామరాజు, ఇది అల్లూరి సీతారామరాజు, ఏలూరు. అటు నుంచి చూసుకున్నప్పుడు ఏలూరు అంటే ఇక్కడ ఈ పాటలు నేను ఏం చెప్తున్నానంటే ఏలూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఈ 5 జిల్లాలని ఒక పార్ట్గా గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నా. సో మొత్తం కోస్తాంధ్ర జిల్లాలే, కానీ వీటిలో కూడా పార్ట్స్ పార్ట్స్గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇటు నుంచి చూసుకున్నప్పుడు ఇదేమో పార్వతీపురం మన్యం, ఇది అల్లూరి సీతారామరాజు, అల్లూరి ఏలూరు. సో అటు నుంచి వస్తే ఏలూరు వరకే. ఇటు నుంచి చూడండి మళ్ళీ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అనకాపల్లి తర్వాత మళ్ళీ ఇటు నుంచి కాకినాడ గుర్తుపెట్టుకోండి. తర్వాత కాకినాడ తర్వాత మళ్ళీ కేతోనే స్టార్ట్ అయ్యే కోనసీమ, కోనసీమ తర్వాత వెస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి తర్వాత వెస్ట్ గోదావరి వరకే. ఈ రెండు నేను మళ్ళీ చెప్తాను ఇంతవరకు. సో ఇంతవరకు అయిపోయింది. సో ఇది వెస్ట్ గోదావరి, ఇక్కడ మనకి కలర్ ఐడెంటిఫికేషన్ అనేది రాలేదు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఇది వెస్ట్ గోదావరి. సో మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఇప్పుడు నేను ఈస్ట్ సైడ్ నుంచి వస్తున్నా, అంటే కోస్టల్ ఏరియా. ఇప్పుడు ఇదంతా కూడా కోస్టల్ ఏరియా ఇక్కడ వరకు ఉంటుంది. సైడ్ నుంచి వస్తున్నా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి. సో 4 జిల్లాలకు అటు పక్కన ఉండేదే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. అంటే ఫస్ట్ వీడియోలో ఫస్ట్ పార్ట్లో ఇంతవరకు అయిపోయినాయి, ఉత్తరాంధ్ర జిల్లాలు అయిపోయినాయి. ఇప్పుడు నేను చెప్తుంది కోస్తాంధ్ర జిల్లాలు. అల్లూరి తర్వాత ఏలూరి ఉంది, అటు వెళ్తే మళ్ళీ ఇటు వస్తే అనకాపల్లి తర్వాత కాకినాడ ఉంది, కాకినాడ తర్వాత కోనసీమ ఉంది, కోనసీమ తర్వాత వెస్ట్ గోదావరి ఉంది. సో మధ్యలో ఇది ఈస్ట్ గోదావరి. ఈ ఈస్ట్ గోదావరి అనేది land lock district. So land lock district అంటే అక్కడ 5 అయిపోయినాయి కదా. ఈ 5 మీరు బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు రెండు గుర్తుపెట్టుకోవాల్సింది ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా. సో ఎన్టీఆర్ కృష్ణ హీరో పేర్లు ఉంటాయి కదా జనరల్గా. ఎన్టీఆర్ అంటే సో తెలుసు మనకి నందమూరి తారక రామారావు. సో ఆయన పేరు మీద గుండానే ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టారు. తర్వాత కృష్ణ అంటే మనకి కృష్ణా నది వల్ల ఆ రాష్ట్రానికి ఆ పేరు వచ్చింది. సో మన కృష్ణ అంటే హీరో కాదు, కృష్ణ అంటే నది. సో ఇక్కడ మీరు ఎన్టీఆర్ అటు నుంచి వచ్చాం. ఇప్పుడు ఏలూరు తర్వాత అటు వస్తే ఎన్టీఆర్. సో ఎన్టీఆర్కి ఇటు పక్కన మళ్ళీ కృష్ణా వస్తుంది. కృష్ణా పైన ఏముంది? వెస్ట్ గోదావరి ఉంది. వెస్ట్ గోదావరి పైన కోనసీమ, కోనసీమ పైన కాకినాడ, కాకినాడ పైన మనకి మళ్ళీ అనకాపల్లి వస్తుంది. అనకాపల్లి పైన విశాఖపట్నం, విశాఖపట్నం పైన మనకి విజయనగరం, విజయనగరం పైన శ్రీకాకుళం. మీరు మ్యాప్లో చూసుకోండి. ఫస్ట్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఈ 4 జిల్లాలకు అటు పక్కన పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో ఇంతవరకు అయిపోయింది కదా అల్లూరి సీతారామరాజు. సో దాని తర్వాత ఏం చేయాలి, అటునుంచే మళ్ళీ ఏలూరు, ఏలూరు తర్వాత వెస్ట్ ఈస్ట్ అది అయిపోద్ది, వెస్ట్ ఈస్ట్. సో మళ్ళీ ఇటు వస్తే కాకినాడ తర్వాత కోనసీమ, అనకాపల్లి తర్వాత ఇంతవరకు అయిపోయింది కదా. తర్వాత కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఈ మధ్యలో ఉండేది మనకి వెస్ట్ గోదావరి. సో ఒకసారి చూసుకోండి. సో దాని తర్వాత మనకి ఎన్టీఆర్, కృష్ణ. సో అంతవరకు అయిపోయింది. సో ఇప్పుడు కూడా నెక్స్ట్ చెప్పబోయేది కూడా మనకి మళ్ళీ కోస్తాంధ్రనే. కోస్తాంధ్ర జిల్లాలో మనకి పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు. సో ఇక్కడ మనకి ఎన్టీఆర్ జిల్లా, ఇది ఎన్టీఆర్ జిల్లా, ఇది కృష్ణా జిల్లా. సో ఎన్టీఆర్ కృష్ణా తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ తర్వాత ఇటు వస్తే పల్నాడు, పల్నాడు తర్వాత ఇది బాపట్ల. సో మధ్యలో ఉండేది ల్యాండ్ లాక్డ్ గుంటూరు, పల్నాడు, బాపట్ల, గుంటూరు. సో దాని తర్వాత ఇది ప్రకాశం, ఇది వచ్చేసరికి నెల్లూరు, ప్రకాశం తర్వాత నెల్లూరు. సో ఇక్కడ మ్యాప్ చూసుకోవచ్చు. సో ఇటు వస్తే పల్నాడు, సో ఇటు బాపట్ల, మధ్యలో గుంటూరు ల్యాండ్ లాక్ డిస్టిక్. సో ఇది ప్రకాశం, ఇది నెల్లూరు. సో ఇంతవరకు మనకి 12 జిల్లాలు కోస్తాంధ్ర జిల్లాలు అనేవి అయిపోయింది. సో ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ చూసుకోండి. సో ఫస్ట్ వన్ మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఇది పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో ఇంతవరకు మనకి ఫస్ట్ పార్ట్ అనేది కంప్లీట్ అయింది. సో దాని తర్వాత ఏం గుర్తుపెట్టుకోమన్నాను, ఇటు వస్తే ఏలూరు, ఇటు వస్తే అనకాపల్లి తర్వాత కాకినాడ, కోనసీమ, వెస్ట్ గోదావరి వస్తుంది. దాని తర్వాత మధ్యలో ఉండేది ఈస్ట్ గోదావరి. సో ఈ 5 ఒక పార్ట్గా గుర్తుపెట్టుకొని, సో దాని తర్వాత మళ్ళీ మనకి ఎన్టీఆర్, కృష్ణా అనేది ఒక పార్ట్గా గుర్తుపెట్టుకోమని చెప్పాను. సో అంతవరకు అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత పార్ట్లో పల్నాడు, ఇటు వస్తే ఎన్టీఆర్ తర్వాత పల్నాడు, ఇటైతే బాపట్ల, మధ్యలో గుంటూరు ఉంటుంది. సో ఇలా ఆ మూడు కలిపి ఒక పార్ట్గా గుర్తుపెట్టుకొని, సో దాని తర్వాత మళ్ళీ ప్రకాశం, నెల్లూరు. సో ఇలా మొత్తం మనకి 12 జిల్లాలు అనేవి కోస్తాంధ్ర జిల్లాలు అయిపోతాయి. సో ఇంతవరకు. సో ఇక్కడేమో 8 రాయలసీమ జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు, ఇక్కడ 12 కోస్తాంధ్ర జిల్లాలు. సో దాని తర్వాత మనకు వచ్చేది రాయలసీమ జిల్లాలు. సో రాయలసీమ జిల్లాలు అంటే మొత్తం మనకి 8 జిల్లాలు వస్తాయి. సో నంద్యాల దగ్గర నుంచి ఒక ఆర్డర్ ప్రకారం రావాలి. సో ఇక్కడ చూడండి, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ రావాలి. సో ఫస్ట్ వన్ మనకి నంద్యాల, ఇది నంద్యాల. సో దాని తర్వాత కర్నూలు. సో నంద్యాల తర్వాత కర్నూలు, కర్నూలు తర్వాత అనంతపురం, అనంతపురం తర్వాత సత్యసాయి, సత్యసాయి తర్వాత అన్నమయ్య, దాని తర్వాత Chittoor. So first one Nandyal, Kurnool, Anantapuram, Nandyal, Kurnool, Anantapuram. So దాని తర్వాత రెండు దేవుడి పేర్లు, సత్యసాయి, అన్నమయ్య. తర్వాత చిత్తూరు, చిత్తూరు తర్వాత తిరుపతి. సో మధ్యలో ఉండేది మనకి వైఎస్ఆర్ జిల్లా. సో వైఎస్ఆర్ జిల్లా అనేది ల్యాండ్ లాక్ డిస్టిక్. సో ఇలా మొత్తం మనకి రాయలసీమ జిల్లాలు 8 జిల్లాలు ఉంటాయి టోటల్గా. సో మళ్ళీ చూసుకోవచ్చు. ఫస్ట్ వన్ నంద్యాల, తర్వాత కర్నూలు, కర్నూలు తర్వాత అనంతపురం, అనంతపురం తర్వాత సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి. సో ఈ మధ్యలో మనకి వైఎస్ఆర్ జిల్లా ల్యాండ్ లాక్ డిస్టిక్. సో ఇలా మొత్తం మనకి 8 జిల్లాలు. ఇలా మొత్తం మీరు 26 జిల్లాలని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ మ్యాప్లో చూడండి, నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ జిల్లా. ఇలా మొత్తం మనకి 8 జిల్లాలు వస్తాయి. సో ఇక్కడ మళ్ళీ మ్యాప్లో చూసుకోండి, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, టోటల్గా 26 జిల్లాలు ఉన్నాయి. 26 జిల్లాల్లో ఫస్ట్ వచ్చేసరికి శ్రీకాకుళం, తర్వాత విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, తర్వాత పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. ఇది మ్యాప్లో ఫస్ట్ పార్ట్. ఇవి మనకు ఉత్తరాంధ్ర జిల్లాలో 6 జిల్లాలు ఉన్నాయి. సో 6 జిల్లాలు ఉంటాయి. సో దాని తర్వాత మనకి అల్లూరు తర్వాత ఏలూరు చెప్పాలి. ఏలూరు తర్వాత మధ్యలో ఉండే ఈస్ట్ గోదావరి. సో ఇక్కడ మళ్ళీ అనకాపల్లి తర్వాత ఇటు కాకినాడ, కోనసీమ, వెస్ట్ గోదావరి. సో ఇంతవరకు ఒక పార్ట్గా గుర్తుపెట్టుకోమని చెప్పాను. సో దాని తర్వాత ఇది ఎన్టీఆర్, ఇది కృష్ణ. సో ఇంతవరకు మళ్ళీ ఒక పార్ట్గా గుర్తుపెట్టుకోమని చెప్పాను. సో తర్వాత ఇది పల్నాడు, ఇటు బాపట్ల, మధ్యలో గుంటూరు. సో ఇంతవరకు మళ్ళీ ఒక పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇది బాపట్ల తర్వాత ప్రకాశం, నెల్లూరు. సో ఇంతవరకు మళ్ళీ ఒక పార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. సో ఓవరాల్గా ఎక్కడి నుంచి ఇక్కడ వరకు తీసుకుంటే 12 జిల్లాలు వస్తాయి. ఇవి మనకి కోస్తాంధ్ర జిల్లాలు. సో దాని తర్వాత సో ఏవైతే మనకి ప్రకాశం, నెల్లూరు అయిపోయినాయో, సో ఇక్కడ మనకి నంద్యాల ఉంది, కర్నూలు ఉంది, ఇది అనంతపురం, ఇది సత్యసాయి, ఇది అన్నమయ్య జిల్లా, ఇది చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, సో వైఎస్ఆర్ జిల్లా. సో ఇలా మొత్తం మనకి రాయలసీమ జిల్లాలు అన్నప్పుడు 8 జిల్లాలు వస్తాయి. సో టోటల్గా ఇది ఒక 12 జిల్లాలు, ఇది ఒక 6 జిల్లాలు. సో టోటల్గా 26 జిల్లాలు. సో దాని తర్వాత సో ఇది ఓవరాల్గా మనకి 26 జిల్లాల మ్యాప్. సో ఇక్కడ మనం నేర్చుకుంది ఏం లేదు. సో మనం ఏం జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం నేర్చుకోలేదు. అసలు ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో ఉన్నటువంటి 26 జిల్లాలని మనం ఒక ఆర్డర్ ప్రకారం ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చెప్పారు. సో ఒకప్పుడు 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 11 జిల్లాలతో ఏర్పడింది. తర్వాత తెలంగాణ కలవటంతో 20 జిల్లాలని, తర్వాత మళ్ళీ ఒక 3 జిల్లాలు ఏర్పడటం వల్ల 26 జిల్లాలు, తర్వాత 2014లో 10 జిల్లాలతో తెలంగాణ ఏర్పడటం వల్ల 13 జిల్లాలు, 2022లో మళ్ళీ అదే 13 జిల్లాలు 26 జిల్లాలుగా మారిపోయినాయి. ఉత్తరాంధ్ర 8, కోస్తాంధ్ర 12, రాయలసీమ జిల్లాలు 8 జిల్లాలు. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకుంటే కోస్తాంధ్ర అన్నప్పుడు ఇక్కడ తీరరేఖ అన్నప్పుడు ఏమొస్తాయి? శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి. అనకాపల్లి తర్వాత కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి. పశ్చిమ గోదావరి తర్వాత అటైతే ఎన్టీఆర్, ఇటైతే కృష్ణ, అటైతే పల్నాడు, ఇటైతే బాపట్ల, తర్వాత ప్రకాశం, నెల్లూరు. సో ఇక్కడ తిరుపతి జిల్లా ఉంది, దీనికి కూడా తీరరేఖ ఉంది. అంటే తీరరేఖ కలిగిన ఏకైక రాయలసీమ జిల్లా తిరుపతి. ఇక్కడ మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయనేది ఒకసారి కౌంట్ చేయండి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణ, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి. ఇప్పుడు నేర్చుకోవాల్సిన ఆర్డర్ ఓవరాల్గా మనం 3 పార్ట్స్ చేసుకొని నేర్చుకున్నా ప్రాక్టీస్ చేసేటప్పుడు మాత్రం ఇలాగే ప్రాక్టీస్ చేయాలి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అంటే ఎటు నుంచి ఎటు వెళ్ళినా మనం అర్థం చేసుకోవాలి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణ, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి. ఇప్పుడు తీరరేఖ అన్నప్పుడు సో అటు వస్తే ఏమొస్తాయి, ఇటు వస్తే ఏమొస్తాయి. ఇప్పుడు అటు వెళ్ళినప్పుడు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి. సో ఇలా యాంటీ క్లాక్ వైజ్ వచ్చినా క్లాక్ వైజ్ వచ్చినా ఎలా వచ్చినా కానీ కన్ఫ్యూజ్ అవ్వకుండా కానీ మీరు రెండుసార్లు కానీ మ్యాప్ ప్రాక్టీస్ చేస్తే సో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ మీరు ల్యాండ్ లాక్డ్ అన్నప్పుడు ఇక్కడ తూర్పుగోదావరి ఒకటి ఉంది, సో దాని తర్వాత గుంటూరు ఒకటి ఉంది, వైఎస్ఆర్ కడప ఒకటి ఉంది. ఓకేనా. సో ఎంతవరకు మాత్రమే మనకి ల్యాండ్ లాక్డ్. పార్ట్స్ వైజ్గా అయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి ఈ 4 జిల్లాలకి అటు పక్కన ఉండే 2 జిల్లాలే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో అంతవరకు అయిపోతుంది. ఇప్పుడు అదే రాయలసీమ అయితే నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి. సో ఎంతవరకే అయిపోతుంది. సో దాని తర్వాత మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవడం కోసమే నేను అల్లూరి తర్వాత ఏలూరు గుర్తుపెట్టుకోమని చెప్పా. ఇటు అనకాపల్లి తర్వాత కాకినాడ, కోనసీమ, మధ్యలో మనకి ఈస్ట్ గోదావరి, ఇక్కడ కోనసీమ తర్వాత వెస్ట్ గోదావరి. ఇంతవరకు ఒక పార్ట్గా గుర్తుపెట్టుకొని, ఎన్టీఆర్ కృష్ణ ఒక పార్ట్గా గుర్తుపెట్టుకొని, పల్నాడు బాపట్ల మధ్యలో ఉండే గుంటూరు ఒక పార్ట్గా గుర్తుపెట్టుకొని, ప్రకాశం నెల్లూరు ఒక పార్ట్గా గుర్తుపెట్టుకుంటే సో మీకు ఏవైతే కోస్తాంధ్ర 12 జిల్లాలు ఉన్నాయో ఇవి మాత్రమే కొంచెం మీకు కన్ఫ్యూజ్ అవుతారు. ఈ రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇలా మీరు ఒక 2-3 మ్యాప్లు ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ క్లాక్ వైజ్ డైరెక్షన్ ప్రాక్టీస్ చేయండి, anti clock wise direction practice చేయండి. క్లాక్ వైజ్ డైరెక్షన్లో అన్నప్పుడు మీరు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణ, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం.
అదే మళ్ళీ మీరు రివర్స్లో వస్తే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మళ్ళీ తర్వాత ప్రకాశం, బాపట్ల, తర్వాత కృష్ణ, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం. అంటే ఇప్పుడు నేను ల్యాండ్ లాక్ చెప్పలా, ల్యాండ్ లాక్ మళ్ళీ మీరు సపరేట్గా చూసుకోవచ్చు. సో ఇది మనకి 26 జిల్లాలు మీరు ప్రాక్టీస్ చేయాలి. సో అయితే ఒక 3 క్వశ్చన్స్ అడుగుతున్నాను నేను ఇక్కడ. ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ఏంటి? అదే ఆంధ్రప్రదేశ్లో తక్కువ పొడవైన తీరరేఖ కలిగిన జిల్లా ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలకు తీరరేఖ ఉంది? సో ఈ 3 క్వశ్చన్స్కి ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలకు తీరరేఖ ఉంది? ఆంధ్రప్రదేశ్లో తక్కువ పొడవైన తీరరేఖ కలిగిన జిల్లా ఏది? ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ఏది? సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియో వచ్చేసరికి టోటల్గా 20 టాపిక్స్ కంప్లీట్ చేశాము. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే సో మన ఈ వీడియోస్ అనేది ఇప్పుడు నేను మీకు చూపించిన మ్యాప్ పాయింటింగ్ అంతా కూడా మన బుక్లో ఉండే మ్యాప్ పాయింటింగే. సో ఈ 9550053156 అనే నెంబర్కి మీరు జస్ట్ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. సో టాపిక్ వైజ్ బిట్స్ కూడా మీకు మా యాప్లో ఉన్నాయి, రాసుకోవచ్చు. తర్వాత మనకి ఈ బుక్ ఎవరికైనా కావాలి అన్నా ఆన్లైన్లో ఉంటుంది, ఆఫ్లైన్లో బుక్ షాప్స్లో కూడా అందుబాటులో ఉంటుంది. సో మేము డెలివరీ కూడా చేస్తాము. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. Okay friends, thank you.